జూన్ 4వ తేదీన అధికార ప్రతిపక్ష పార్టీలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కార్యక్రమాలతో కాకినాడ జిల్లా పిఠాపురంలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. గత వైసీపీ పాలన పీడ విరగడై ఏడాది పేరుతో సంబరాలు జరుపుకునేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుండగా ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేదంటూ వెన్నుపోటు దినంగా నిరసన తెలిపేందుకు వైసీపీ నాయకత్వం సన్నాహాలు చేస్తున్నారు. ఈ దిశగా జూన్ 4వ తేదీన సంక్రాంతి, దీపావళి పండుగలను కలిపి చేసుకోవాలని కార్యకర్తలకు మంత్రి నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు. అదేవిధంగా వైసీపీ పార్టీ నిరసన కార్యక్రమానికి ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తూ వెన్నుపోటు దినం పోస్టర్ను మాజీ ఎంపీ వంగాగీత ఆవిష్కరించారు. అధికారంలోకి ఉన్న ఆనందంలో కూటమి ప్రభుత్వం సంబరాలు చేసుకుంటుంటే వారు ఇచ్చిన హామీలు సంవత్సరం గడుస్తున్నా పూర్తి స్థాయిలో ప్రారంభం కాలేదని ప్రజలు ఆందోళనలో ఉన్నారని మాజీ ఎమ్మెల్యే వంగాగీత అన్నారు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల వైపు ఉండే ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
4వ తేదీ బుధవారం వెన్నుపోటు దిన కార్యక్రమాన్ని రాష్ట్ర పార్టీ మాకందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల వెన్నంటి నిలబడి ఈ సంవత్సర కాలంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పథకం సూపర్ 6లో చెప్పిన ఒక్క పథకం కూడా అమలు చేయనందుకు నిరసనగా ఆవేదనతో ఉన్న ప్రజలకి అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఏ ఒక్క పథకాన్ని కూడా అమలు చేయకుండా ఎన్నికల్లో మేనిఫెస్టోలో వాగ్దానం చేసి నమ్మించి ప్రజలకు ఆశ పెట్టి మరి సంవత్సర కాలంగా పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ ఒక్క కార్యక్రమాన్ని చేయలేదు కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని మనం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఒకటి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేయలేదని చెప్పడం మాత్రమే కాకుండా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా, చెప్పిన ప్రతి మాటని కూడా మేనిఫెస్టోని ఒక బైబుల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా భావించి ఇచ్చిన మాట ఇచ్చిన మొదటి రోజు నుంచి కూడా 5 సంవత్సరాలు క్యాలెండర్ వారీగా సంక్షేమ పథకాలన్నీ అమలు చేయడం మాత్రమే కాకుండా విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందుకే మేము చెప్తా ఉన్నాం, మా ప్రభుత్వంలో మేము అన్నీ చేసి చూపించాం, ప్రజలకి సంక్షేమము అభివృద్ధి ఇచ్చాం. మీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు కాబట్టి ప్రజలు ఆందోళనలో ఉన్నారు, ఆవేదనగా ఉన్నారు, ఏ పథకాలు అందక ఇబ్బందుల్లో ఉన్నారు. పేద ప్రజలు విద్యకి కానీ వైద్యానికి కానీ సరైన ఆర్థిక సహకారం అందక ఇబ్బందులు పడుతున్నారు. దీనికోసం మేమందరం కూడా ప్రజల వన్నంటి ఉండి ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా సూపర్ 6 హామీలన్నీ ప్రజలకి వెంటనే తక్షణం అమలు చేసే విధంగా చేయాలని చెప్పి మేము 4వ తేదీన నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాం. అంటే అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిందనే ఆనందం అధికారంలో ఉన్న వారికి ఉండొచ్చు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయినా మాకేమీ చేయలేదని చెప్పి ఆందోళనలో ప్రజలు ఉన్నారు. అధికారం వచ్చిన ఆనందంలో ప్రభుత్వ పెద్దలుంటే ఏమీ అందలేదని ప్రజలు మాత్రం ఆందోళన ఉన్నారు, ఆవేదన చెందుతూ ఉన్నారు. అందుకోసమే మేము ప్రజల పక్షాన్ని ఉంటాం. అధికారంలో ఉన్న ప్రజల పక్షమే, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షమే. వైఎస్ఆర్సీ ఎప్పుడు కూడా ప్రజలతోనే ఉంటది. రేపు ప్రజలకి మద్దతుగా మేము అందరం కూడా ఎల్లుండి కార్యక్రమాన్ని తీసుకుంటాం.